శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఈ రోజు మనము కుంభరాశి వారికి సిక్స్టీన్త్ ఆగస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ ఆగస్ట్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్వేదం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఓకే, నేను రాశి ఫలాలు ఏవైతే చెప్తున్నానో చూస్తున్నారు, చాలా మంది లైక్ కూడా కొడుతున్నారు, చాలా మంచి విషయం, డౌట్ లేదు. కానీ నేను ఏవైతే చెప్తున్నానో అందులోపల మీకు అనిపించవచ్చు, అరే ఈ ఈ సబ్జెక్ట్ పైన కొద్దిగా ఇంకా ఎక్కువ బాగా చెప్పుకుంటే బాగుండేది మీకు అనిపించినట్లయితే, అంటే సపోజ్ నేను రాశి ఫలాల లోపల అన్ని కేటగిరీ లోపల విశ్లేషణ చేస్తుంటా. మనీ కావచ్చు, హెల్త్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, మ్యారేజ్ కావచ్చు, జాబ్ కావచ్చు, కెరియర్, బిజినెస్, అన్ని ఎడ్యుకేషన్ అన్ని కవర్ చేస్తాను. కానీ మీరు ఏ కేటగిరీలో ఎక్కువ చూస్తున్నారో దానికి సంబంధించి కనుక నేను తప్పు చెప్పినట్లయితే మీరు కొద్దిగా కమెంట్ చెప్పడానికి కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. సార్ మీరు దీని గురించి కొద్దిగా ఇంకా ఎక్స్ప్రెషన్ బాగా చేస్తే బాగుండేది, ఇంకా మాకు దీని గురించి తెలుసుకోవాలని మీకు అనిపించినట్లయితే మీరు కమెంట్ తప్పకుండా చేయండి. అంటే దేని గురించి ఎక్కువ కమెంట్లు వస్తే దాని గురించి ఎక్కువ మాట్లాడతాను. ఏదో ప్రతి ఒక్కరు చేస్తాను కాదు, దాని గురించి కమెంట్ ఎక్కువ వచ్చినట్లయితే ఇంకా బాగా చెప్పడానికి అయితే ప్రయత్నించుతుంటా. ఓకే, నేను ఎందుకంటే నేను బాగానే చెప్తున్నాను, నేను చెప్పడం దోషం అని అనట్లేదు. Because ఎందుకంటే నా దృష్టికోణంలో నేను చెప్పేది రైట్ ఉంటుంది, కానీ మీకు ఎలా అనిపించుతుందో నాకు తెలీదు. కాబట్టి మీ ఒపీనియన్ మీరు కమెంట్ లోపల చెప్పడానికి అయితే ప్రయత్నించండి. సార్ మీరు ఈ కేటగిరీకి సంబంధించి మీరు కొద్దిగా ఎక్కువ చెప్పండి, బాగా అనిపించదు అంటే తప్పకుండా నెక్స్ట్ టైం దాని గురించి ఇంకా చెప్పడానికి అయితే నేను ప్రయత్నించుతుంటా. ఓకే, ఇప్పుడు రాశి ఫలాలు చూసుకుందాం. చూడండి, ఈ ప్రెజెంట్ అయితే సూర్యుడు గోచరం లోపల తన రాశిలో రావడం జరిగింది. అంటే తన రాశి సు సింహరాశి, సింహరాశిలో రావడం జరిగింది. మనం మంత్లీ రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో సూర్యుడికి ఆధారంగానే రాశి ఫలం మనం చెప్తుంటాం. ఓకే, తెలుసుకోండి. ఇప్పుడు ప్రెజెంట్ ఒక గ్రహాలు కనుక గమనించినట్లయితే కుంభరాశి వారికి ఏ నాటి శని నడుస్తుంది? రాశిలో రాహు ఉన్నాడు, సప్తమం లోపల కేతు ఉన్నాడు, సూర్యుడు ఉన్నాడు. కానీ అష్టమ స్థానంలో కుజుడు ఉన్నాడు. ఇప్పుడు ఏంటంటే అష్టమ స్థానంలో కుజుడు రావడం వల్ల కొందరికి ఇబ్బంది అయింది, నిజంగానే ఇబ్బంది అయింది. ఎందుకంటే నేను కాదని కూడా అనను. తృతీయాధిపతి అలాగే దశమాధిపతి కుజుడు అవుతాడు మీకు. తృతీయాధిపతి అలాగే దశమాధిపతి కుజుడు అవుతాడు. ఈ కుజుడు అష్టమ స్థానంలో ఉండడం వల్ల కొద్దిగా ఇబ్బంది ఉంది, నేను కాదనను. కానీ కుజుడికి సంబంధించిన దానాలు మీరు తప్పకుండా చేయాలి. ఇప్పుడు మీ జాతకంలో కుజుడు ఎలా ఉన్నా లేకపోయినా కుజుడికి సంబంధించిన దానాలు మీరు తప్పకుండా చేయాలి. ఇది మీరు ఇది ఈ నెల కావచ్చు, నెక్స్ట్ నెల సెప్టెంబర్ ఎండింగ్ వరకు కుజుడికి సంబంధించిన దానం మీరు తప్పకుండా చేస్తూనే ఉండాలి. ఇది నేను రెమెడీ చెప్తున్నా, ఎందుకంటే మీరు ఏం చేస్తున్నా ఎలా చేస్తున్నా నాకు తెలియదు, కానీ కుజుడికి సంబంధించిన దానాలు మీరు తప్పకుండా చేయడానికి ప్రయత్నించండి. రెండో విషయం, పంచమ స్థానం లోపల దేవగురు బృహస్పతి ఉన్నాడు. ఈ గురు మిమ్మల్ని కాపాడతాడు. అంత చింత పెట్టుకోకండి, అంత కంగారు పడకండి, అంత భయపడకండి. ఫైనాన్షియల్ కండిషన్ పరంగా మీకు ఎంత ఇబ్బంది ఉన్నా, ఎంత మీకు అనిపించినా, అరే అవ్వట్లేదని మీకు అనిపించినా కూడా ఈ గురు మిమ్మల్ని కాపాడతాడు.
ఎందుకంటే ఏకాదశ స్థానం పైన ఏకాదశాధిపతి దృష్టి ఉంది. యోయో భావస్వామి దృష్టో యుతోవ తస్య భావస్య వృద్ధి, ఈ సూత్ర అనుసారంగా గురువు తమ భావం పైన దృష్టి సంబంధం ఉండడం వల్ల, అలాగే మీ రాశి పైన గురువు సంబంధం ఉండడం వల్ల అంత చింత, అంత భయపడాల్సిన అవసరం లేదు. మీకు మిమ్మల్ని కేవలం గురువు కాపాడతాడు, ఇది తెలుసుకోండి. నమ్మకం గట్టి పెట్టుకోండి. ఇక్కడ గురువు అంటే వ్యక్తిగత కనిపించే గురువు కావచ్చు, మీరు నమ్ముతున్న దత్తాత్రేయుడు కావచ్చు, దక్షిణామూర్తి కావచ్చు, శివుడు కావచ్చు, శ్రీ మహావిష్ణువు కావచ్చు, ఎవరైనా కావచ్చు. దేవతల లోపల గురు శక్తి ఏదైతే ఉందో చాలా పవర్ఫుల్ శక్తి ఇది. కాబట్టి ఆ గురువు మిమ్మల్ని కాపాడతాడు. నమ్మకం గట్టిగా ఉండాలి అంతే. నమ్మకం కనుక బలంగా ఉన్నట్లయితే మిమ్మల్ని ఎవ్వరు ఏమీ చెయ్యరు. మీకు అనిపించదు సారీ నేను కింద పడుతున్నా, కింద పడుతున్నా, కింద పడుతున్నా, మీరు కింద పడరు, కింద పడరు. నేను చూశాను చాలా మందిని. నమ్మకం చాలా ముఖ్యమైనది. నమ్మకం కనుక లేకున్నట్లయితే మీరు మీద ఉన్నా కూడా కింద పడ్డట్టే మీకు ఫీలింగ్ అవుతుంది. ఇక్కడ ఫీలింగ్ చాలా ఇంపార్టెంట్. ఓకే, వ్యాపారస్తులకి రాబోయే రోజుల్లో చాలా బాగుండబోతుంది. వ్యాపారస్తులకి ప్రత్యేకంగా వ్యాపారం ఎవరైతే ఇండియా లోపల కొత్త వాళ్ళ ఓన్ బిజినెస్ క్రియేట్ చేద్దామని అనుకుంటున్నారో, ఇండియా లోపల ఫ్యామిలీ బిజినెస్ ఎవరైతే క్రియేట్ చేద్దామని అనుకుంటున్నారో వాళ్ళకి వ్యాపారం చాలా బాగుండబోతుంది రాబోయే రోజుల్లో. బిజినెస్ క్రియేట్ చేసే అవకాశాలు చాలా అవకాశాలు ఎక్కువగా కుంభరాశి వారికి ఉన్నాయి. చేయండి, ఎలాంటి డౌట్ లేకుండా చేయండి, చాలా మంచి నడుస్తుంది, ముందుకెళ్ళండి, భయపడకండి. అరే ఇప్పుడు చేస్తున్నాను, ఏనాటి నడుస్తుంది, ఏదైనా అవుతుందా, ప్రెజెంట్ కుజుడు సరిగ్గా లేని చెప్తున్నారు, చూద్దాం మళ్ళీ తర్వాత. టైం వేస్ట్ చేయకండి, చేయండి. చేస్తే నడుచు తప్పకుండా నడుచుద్ది, తప్పకుండా నడుచుద్ది. కుజుడికి సంబంధించిన దానం చేయండి. మిగతా నేను ఎవరి నెల చెప్తుంటే దానాలు ఏం చేయాలి అవి చేస్తూ మీ పని మీరు చేస్తూ ఉండండి. ఒక విషయం చెప్తే తెలుసుకోండి. ఇప్పుడు లైఫ్ లోపల ప్రతిసారి మనం ఈ గ్రహాలను చూస్తూ మనం కనుక భయపడిన బ్రతికినట్లయితే ఇక మనం లైఫ్ లోపల సుఖంగా ఉండమండి. ప్రతి నెల ఏదో ఒక గ్రహం వచ్చుద్ది, మనల్ని బాధించి వెళ్తుంది. ఇది మీరు తెలుసుకోండి. మనిషి ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు సుఖంగా ఉండడు. ఆ వ్యక్తి దగ్గర ఎంత డబ్బు ఉండని, ఎంత ఏదైనా ఉండనివ్వండి, ట్వంటీ ఫోర్ అవర్స్ సుఖంగా ఉన్నాడు. Twenty four hours eight hours నిద్రకు తీసేయండి, మిగతా సిక్స్టీన్ అవర్స్ ఉంటాయి, సుఖంగా ఉండడు. అప్పుడు అస్సలు ఉండడు. మీకు అనిపించదు చాలా ఉన్నప్పుడు ఉండాలి అసలు. ఎందుకంటే ఏదో ఒకటి పీడిస్తూ ఉంటది. తొమ్మిది గ్రహాల లోపల ఒక మాట చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క ప్లానెట్ వాళ్ళ వాళ్ళ కారకత్వంతో పనిచేస్తూ ఉంటారు. ఆ హోరా ఆ టైం యాక్టివేట్ అయిన యాక్టివేట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మనిషి బాధపడతాడు. కాబట్టి మనం భయపడకండి. ప్రత్యేకంగా చెప్తున్నా ఏంటంటే మీ రాశిలో రాహు ఉన్నాడు. ఈ రాహు మిమ్మల్ని చాలా ఇవ్వగలుగుతాడు. కానీ మీరు దాన్ని ఉపయోగించుకుంటున్నారో లేదో నాకు తెలీదు. మీరు ఉపయోగించుకున్నట్లయితే భయపడాల్సిన అవసరం లేదు. ఏది చేసినా ఎలా చేసినా తెలివితో చేయండి. మళ్ళీ చెప్తున్నా, నేను చెప్తున్నా మంచి చెప్తున్నా కాదనట్లేదు. తెలివితోటి చేయండి, ఎమోషన్ తోటి చేయకండి. ఎమోషన్తో చేస్తే మీరు ముందుకు వెళ్ళరు, అస్సలు వెళ్ళరు. తెలివిని ఉపయోగించండి. మీకు ఇది కావాలి, ఇది కావాలంటే మీరు ఏం చేయాలి, ఇది చేయాలంటే ఇది జరగాలి, ఇది జరగాలంటే ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలంటే మన దగ్గర ఏం ఉండాలి, ఇది ఉండడానికి మనం ఏం చేయాలి, step by step plan to plan కనుక మీ దగ్గర ఉండి మీరు వెళ్ళినట్లయితే మిమ్మల్ని ఎవరు ఆపరు.
డీలే అవుతాయి పనులు, పనులు డీలే అవుతాయి. అనుకున్న పనులు మీకు కొందరు అనిపిస్తుంది, అరే నేను చెప్తున్న పని అసలు అవ్వట్లేదు, చెప్పకండి, చెప్తే పనులు జరగవు. నేను చాలా మందిని చెప్పాను, అంటే లగ్నంలో రాహు ఉన్నట్లయితే, సప్తమంలో కేతు ఉన్నట్లయితే వాళ్ళు చెప్పిన పనులు జరగవు. కాబట్టి చెప్పకుండా చేయండి. ఎలా అయినా మన పని చేసేది తెలవాల్సిందే, తెలిసి తీరుద్ది, కాదనను. మనం అయిన తర్వాత తెలిసి ఇంకా బాగుంటది కదా, పని చూసి వాళ్ళు ఇంకా సంబరం పడతారు. దానికన్నా ముందు మీరే సంతోషం ఆపుకోలేకపోతుంటారు కదా, ఇది కొద్ది ప్రాబ్లం ఉంది, అది కొద్దిగా తగ్గించుకున్నట్లయితే మీరు బాగుంటారు. ఓకే, ఇప్పుడు ఎవరైతే ముందు నుంచి అసలు లాస్ లో ఉన్నారో, చాలా ఇబ్బందులు ఉన్నారో, మరి వాళ్ళకి ఎలా, వాళ్ళు ఇలాగేనా అంటే మీ ద్వాదశాధిపతి శనిదేవుడు అవుతాడు, సెకండ్ హౌస్ లో ఉన్నాడు, వక్రగతిలో ఉన్నాడు. సెకండ్ లార్డ్ అంటే మీ ధనాధిపతి పంచమ స్థానంలో ఉన్నాడు. ఒక విషయం తెలుసుకోండి, ప్రెసెంట్ ఎవరైతే కుంభరాశి వారు మీకు అనిపించవచ్చు మీరు చాలా లాస్ లో ఉన్నారు కనుక మీకు అనిపించినట్లయితే మీకు అనిపించినట్లయితే ఓకే, మీ దగ్గర ఉన్న డబ్బుకి మీ దగ్గర ఇవ్వాల్సిన డబ్బుకి చాలా డిఫరెన్సెస్ ఉంటది. మీరు ప్లస్ లోనే ఉన్నారు, మైనస్ లో లేరు, కాబట్టి భయపడకండి. ఎందుకంటే కుంభరాశి వారికి ఇలాంటి శని ఉంది, కానీ మిగతా వారికి ఎలా అయితే బాధ పెట్టాలో శనిదేవుడు మిమ్మల్ని అంత బాధ పెట్టట్లేదు. ఇది ఒకటి మీరు తెలుసుకోండి. మేషరాశికి శనిదేవుడు చాలా భయంకరంగా బాధ పెడతాడు, కర్కటక రాశి వారు చాలా భయంకరంగా బాధ పెడతాడు, సింహరాశి వారికి భయంకరంగా బాధ పెడతాడు, వృశ్చిక రాశి వారు భయంకరంగా పెడతాడు. కానీ వృషభ రాశి ఒకటి ఉన్నది, తులా రాశి ఒకటి ఉన్నది, kumbha rasi, మకర రాశి, కన్యా రాశి. ఈ రాశి వారికి శనిదేవుడు ఎక్కువ బాధ పెట్టాడు. మళ్ళీ చెప్తున్నా, ఎక్కువ బాధ పెట్టాడు. మీకు అనిపించవచ్చు ఇదే ఇంత ఉందైతే మీరు తెలుసుకోండి, మీ ఊహకు వదిలేస్తున్నా, మీరు అందులో ఉంటే మీ పరిస్థితి ఎలా ఉంటుంది. కాబట్టి అలా ఏం లేదు. కాబట్టి మీరు ఇందులో ఉండడం వల్ల మీకు మంచిగా జరుగుతుంది. మీరు మంచి ఆలోచించినట్లయితే మంచిగా జరుగుద్ది. నా బ్రతికింతే నేను ఎప్పుడు ఇలాగే అవుతుంటా అనిపించినట్లయితే ఇక మీరు తథాస్తు దేవతలు కూడా తథాస్తు అంటారు. కాబట్టి పాజిటివ్ ఉండడానికి ప్రయత్నించండి, సీక్రెట్ గా ముందుకెళ్ళండి, బాగుంది. గోచర గ్రహ గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. కేవలం ఒక మాట చెప్తున్నా వినండి. ఎప్పుడైతే శుక్రుడు షష్ఠ స్థానంలో వస్తాడో, అంటే కర్కాటక రాశిలో శుక్రుడు వస్తాడో, ఆడవాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఆడవాళ్ళ వల్ల కొద్దిగా డిస్టర్బెన్స్ అవుతుంది, ఆడవాళ్ళ వల్ల కొద్దిగా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. కానీ ఆడవాళ్ళ జోలికి అస్సలు వెళ్ళకండి. జీవితం లోపల ఒక మాట ఎప్పుడు నేను చాలా మంది చెప్తుంటా, ఆడవాళ్ళ జోలికి అస్సలు వెళ్ళకండి. మీకు ఎంత ఏదైనా కానివ్వండి, వాళ్ళు మిమ్మల్ని వచ్చిన మీరు ఆ దారి నుంచి వేరే వెళ్ళండి, కానీ ఆడవాళ్ళ జోలికి వెళ్ళకండి. మీ ప్లాన్లో మీరు ఉండండి, బలంగా ఉండండి. ఒకవేళ మీకు అనిపించచ్చు నాకు దీని ఆప్షన్ నాకు కనిపించలేదు అనిపించినట్లయితే లీగల్గా ప్రొసీడ్ అవ్వండి, లీగల్గా ప్రొసీడ్ అవ్వండి. మీ పర్సనల్గా ఎలాంటి మీరు నిర్ణయాలు తీసుకోకండి. లీగల్గా వెళ్తేనే ఓకే, దానికి సంబంధించి సమాధానం దొరుకుతుంది. అలా కాకుండా నేను నాది గొప్పతనం చూపించుతాను ఏదైనా అనుకున్నట్లయితే మీకు చాలా ఇబ్బందులు వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే సిక్స్త్ హౌస్ లో శుక్రుడు వెళ్ళిన తర్వాత లేదా అది చతుర్థాధిపతి భాగ్యాధిపతి అవుతాడు, ట్వెల్త్ హౌస్ ఎక్స్పెక్ట్ కూడా పడుద్ది. ఇదంతా మంచిది కాదు నా దృష్టికోణంలో కూడా. కాబట్టి మీరు ఆడవాళ్ళ జోలికి వెళ్ళకండి, మీ పని మీరు చేయండి, బిజినెస్ చేయండి, కెరియర్ చేయండి, మంచిది, అంతా బాగుంది. మీరు only focus on your career, focus on your goals అంతే. మీరు ఇది కనుక మంచి ఫోకస్ పెట్టుకున్నట్లయితే మిమ్మల్ని ఎవరేం ఆపరు. ప్రైవసీ మెయింటైన్ చేయండి, జాగ్రత్తగా ఉండండి. అన్ని సమయానికి జరుగుతాయి. మీకు అనిపించదు జరగట్లేదు, లాస్ట్ మూమెంట్కి తప్పకుండా జరుగుద్ది, లాస్ట్ మూమెంట్కి తప్పకుండా జరుగుద్ది. కానీ ఆ పని అయితే అస్సలు ఆగదు. రెమెడీస్ నేను ఇంతకుముందు చెప్పాను, అవే కంటిన్యూ క్యారీ చేస్తుండండి. అమ్మవారు, శ్రీ మహావిష్ణు, అలాగే శివుడికి ప్రతిరోజు అభిషేకం. నాది వేరే ఛానల్ ఉంది, అందులో నేను డిసెంబర్ వరకు ఎలాంటి రెమెడీ చేయాలో అవి చెప్పడానికి నేను ప్రయత్నించుతుంటా. నేను చెప్పిన తర్వాత మీకు ఈ ఛానల్ లోపల లింక్ కూడా పెట్టడానికి ప్రయత్నించుతుంటా. కుదిరితే మీరు అవి కూడా చూడడానికి ప్రయత్నించండి. లేకుంటే ముందు నుంచి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, మీకు అందులో నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. శ్రీమాత్రే నమః.